నమస్కారం అండి, bhavishyakriya ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను agnesh amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలి మన bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే చాలామందికి ఏంటంటే మానసిక ప్రశాంతత, ఇప్పుడు నా దగ్గరకు వచ్చినప్పుడు కూడా కొన్ని సందర్భాలలో మ్యారేజ్ డిస్టర్బెన్స్ అయిపోయి, కొన్ని సందర్భాల్లో వాళ్ళు సూసైడ్ దాకా వెళ్ళిపోయిన వాళ్ళు, అది కొన్ని సందర్భాల్లో మ్యారేజ్ విషయంలో జరగవచ్చు, కొన్ని సందర్భాల్లో ప్రొఫెషన్లో సెట్ కాలేదని చెప్పి ఇలాంటి హార్ష్ డిసిజన్స్ తీసుకుంటుంటారు. నేను ఎన్నో సందర్భాల్లో మీకు కూడా చెప్పాను ప్రేక్షకులకి, జాతకంలో బుధుడు చంద్రుడు ఈ యొక్క స్థితి బాగాలేనప్పుడు, బుధుడు ఎప్పుడైనా వక్రించి కూర్చున్నా నీచ స్థితిలో ఉన్నప్పుడు కానీ ఇమ్మీడియట్లీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ డౌన్ చేసేస్తాడు. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ డౌన్ కావడంతో పాటు కూడా మనస్కారకుడైన చంద్రుడు బాగాలేకపోవటం కూడా వీళ్ళని ఏమవుతుందంటే డబల్ డిప్రెషన్లోకి తీసుకెళ్ళిపోతుంది. ఏదో ఒక అనర్థం చేయడానికి వీళ్ళని ప్రేరేపిస్తుంది అనమాట. అంటే ఇన్స్పైర్ చేస్తూ ఉంటుంది, చేసేసే సూసైడ్ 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 సూసైడ్, నీకు ఇంకేం ఆప్షన్స్ లేదు, అంత మైండ్ బ్లాక్ చేసేస్తుంది. ఇంకా వీళ్ళకి అప్పుడు ఏమనిపిస్తుంది, నా మీద ఏదో ప్రక్రియ జరిగిపోయింది, నా మీద ఏదో చేసేసారు అది ఇది అని చెప్పి ఆ డిస్టర్బెన్స్లో వీళ్ళు ఏదో ఒక రాంగ్ స్టెప్ తీసుకోవటం. కానీ సఫర్ అయ్యేది ఎవరు, దాన్ని అనుభవించేది ఎవరు? మన కుటుంబ సభ్యులు. కాబట్టి ఒక వ్యక్తికి మానసిక ప్రశాంతత అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అది లేదు అంటే వాడి జీవితంలో ఏది సాధించలేడు, ఎంత డబ్బున్నా అనుభవించలేడు. కాబట్టి ఈరోజు నేను చెప్పేది ఏంటంటే మానసిక ప్రశాంతత. నీ జాతకంలో ఒకవేళ చంద్రుడు బుధుడు నీచ స్థితిలో ఉన్నా, దాంతోపాటు లగ్నాధిపతి పంచమాధిపతి నీచ స్థితిలో ఉన్నా, ఒకవేళ మీకు ఎవరైనా చెప్పారు ఇట్లా జాతకంలో చంద్రుడు బాలేడయా నీకు బుధుడు బాలేడు అన్నప్పుడు, నాన్న నీ జాతకంలో లగ్న బలం లేదు, నీ జాతకంలో పంచమ బలం లేదన్నప్పుడైనా ఈ ప్రక్రియ మీరు ఇంట్లోనే చేసుకోవాలి. ఎక్కడికి ఏం గుళ్ళు తిరగనక్కర్లే, ఎక్కడ తిరగనక్కర్లే. మనం ఇంతకుముందు కూడా నేను ఒక ప్రక్రియ చెప్పాను ఈ పూలతోటి. నీలపు రంగు శంకు పూలు వస్తాయి మనకి, నీలపు రంగు శంకు పూల చెట్టు వస్తుంది. మీరు అది మీరు నర్సరీలో కూడా మీరు అడిగారు అంటే, లేదంటే వాళ్ళు తెప్పించని ఇస్తారు. నీలపు రంగు శంకు పువ్వులు అంటే బ్లూ కలర్లో ఉంటాయి, శంకు పువ్వు శంఖం టైప్లో ఉంటాయి అవి, శంఖం టైప్లో బ్లూ కలర్లో ఉంటాయి. మీరు గూగుల్లో కొట్టినా సరే మీకు వస్తుంది అది. ఆ యొక్క చెట్టుని శుక్లపక్షంలో వచ్చే మొదటి శుక్రవారం రోజున మనం ఇంటికి ఆహ్వానించాలి. శుక్లపక్షంలో వచ్చే మొదటి శుక్రవారం రోజున ఒక రోజు ముందైనా మీరు ఆయనకి నర్సరీ ఆయనకి ఎవరికైనా సరే ఆర్డర్ ఇవ్వండి, ఇచ్చి శుక్లపక్షంలో వచ్చే మొదటి శుక్రవారం రోజున మనం ఇంటికి తెచ్చుకోవాలి. తెచ్చే ముందు మీరు చేయవలసిన ప్రక్రియ ఏంటంటే, ఒక రోజు ముందైనా 4-5 రోజుల ముందైనా సరే కానీ మనం చేయాల్సిన ప్రక్రియ ఏంటంటే, గోల్డ్ స్మిత్ దగ్గరికి వెళ్ళండి. గోల్డ్ స్మిత్ దగ్గరికి వెళ్ళి చిన్నది ఒక 1 ఇంచ్, ఎక్కువ ఏం అవసరం లేదు, 1 ఇంచ్ స్క్వేర్ చతురాకారంలో ఒక రాగిది బిళ్ళ చతురాకారం రాగిది ఒకటి, ఒక చిత్రాకారంలో ఇత్తడి ఒకటి, రాగి ఇత్తడి ఒకటి వాళ్ళ దగ్గర ఉంటుంది ఆల్రెడీ. ఇత్తడి దొరకకపోయినా పర్లేదు, రాగి ఒకటి దొరికినా పర్లేదు. ఒకటి వెండి. వెండి అనేది రౌండ్లో తీసుకోండి, అంటే రౌండ్ షేప్లో వెండి ఉండాలి. చిత్రాకారంలో రాగిది ఒకటి, ఇత్తడిది కూడా దొరికితే చాలా మంచిది. లేదు ఇత్తడిది అందుబాటులో లేదంటే రాగి వెండి అయినా పర్లేదు. రాగిది మాత్రం చిత్రాకారంలో ఉండాలి, వెండిది మాత్రం చంద్రాకారం అంటే రౌండ్గా ఉండాలి. సో ఈ రెండు వస్తువులను కూడా తీసుకొచ్చి మీరు శుక్రవారం రోజు ఆ రెండు వస్తువులు ఇంట్లో పెట్టండి. శుక్రవారం రోజునైనా లేదా ఒక రోజు ముందైనా చెట్టును మీరు ఇంట్లో తెచ్చిపెట్టుకోండి. ఒక రోజు ముందు పెట్టుకుంటే చాలా మంచిది. శుక్రవారం రోజు బిఫోర్ 7:45 లోపే ఈ ప్రక్రియ చేయాలి. ఏం చేయాలి గురుగారు అనుకుంటే మంచి ఒక ఎరుపు రంగు తొట్టి తీసుకోండి. ఆ తొట్టి అక్కడ పెట్టేసి మట్టి పక్కన పెట్టుకోండి. అంటే అది పెట్టిందే దేకండి, చెట్టు వేరుగా ఉండాలి, మట్టి మనం వేయాలి, దాంట్లో మీ చేతులతో వేయాలి. ఎవరైతే వ్యక్తి మానసిక ప్రశాంతత లేదు, డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు, ఏం మైండ్ అంతా బ్లాక్ అయిపోయింది, ఏం చేయాలన్నా సరే డిస్టర్బెన్సెస్ క్రియేట్ అవుతున్నాయి అన్నప్పుడు ఈ ప్రక్రియ చేయాలి మానసిక ప్రశాంతత కోసం. సో ఏదైతే పూల తొట్టి మనం తీసుకొస్తామో ఆ పూల తొట్టిని ఆగ్నేయ మూలలో పెట్టి ఒక తెలుపు రంగు వస్త్రంలో ఈ యొక్క రాగిది బిళ్ళ, వెండి బిళ్ళ ఆ రెండు దాంట్లో పెట్టండి. ఇత్తడి దొరికితే ఇంకా మంచిది. ఆ మూడు పెట్టేసి దాని మీద దానికి మంచి కొంత గంధం కుంకుమ అలంకరణ చేసి సాంబ్రాణి పొడి కొంచెం చూపించి కొంచెం మట్టి ఫస్ట్ కుండలో వేయండి. ఏదైతే మనం మట్టిది కుండ తెచ్చామో చెట్టు పెట్టడానికి దాంట్లో కొంచెం మట్టి వేసి దానిపైన ఈ యొక్క మనం రాగిది, ఇత్తడిదైనా వెండిదైనా ఈ మూడు వస్తువులు అక్కడ పెట్టండి. పెట్టేసి దానిపైన చెట్టు పెట్టండి. ఏది మనం నీలపు రంగు శంకుపూల చెట్టు ఏదైతే ఉంటుందో ఆ చెట్టు వేర్లు దాని మీద పడేలాగా, అంటే ఆ వెండి, రాగి, ఇత్తడి ఏదైతే ఉందో దాని మీద పడేలాగా, ఆ వేర్ల మీద పడే దాని మీద ఉండేలాగా పెట్టేసి మట్టి మంచిగా దాని మీద కప్పేసేయండి. మట్టి మొత్తం దాని మీద కవర్ చేసేసేయండి. కవర్ చేసేసి ప్రతినిత్యం మీరు దానికి ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత కొన్ని జలం సమర్పించండి. ఆ పువ్వులు ఏదైతే పూస్తున్నాయో వాటిల్ని శివాలయంలోనే సమర్పించండి. లేదంటే మీ ఇంట్లో శివలింగం ఉన్నా సరే కానివ్వండి, ఆ యొక్క శివుడికి ఆ యొక్క పూలను సమర్పించి మీ మనసులో కోరిక కోరుకోండి. ప్రతినిత్యం మీరు ఈ యొక్క ఇంట్లో మీరు స్థాపన చేసుకున్న తర్వాత ప్రతి సోమవారం సోమవారం శివాలయాన్ని మీరు ఏ రాశి వాళ్ళన్నా కానివ్వండి, ఏ రాశి అయినా పర్లేదు, ప్రతి సోమవారం రోజు ఈ చెట్టు స్థాపన చేసుకున్న తర్వాత ప్రతి సోమవారం రోజున శివాలయానికి విజిట్ చేయడానికి ప్రయత్నం చేయండి. శివాలయానికి వెళ్ళిన తర్వాత ఒక 3 చండీ ప్రదక్షిణాలు. చండీ ప్రదక్షిణాలు అంటే ఏంటంటే శివుడికి మనం ఏదైతే శివుడు ముందు నుంచి ఎక్కడైతే పానమట్టం ఉంటుందో ఆ పానమట్టం దాటకుండా అభిషేకం చేసిన తర్వాత పానమట్టం నుంచి నీళ్ళు వెళ్తాయి. ఆ అభిషేకం చేసిన పానమట్టాన్ని దాటకుండా ఇప్పుడు ఇలా వెళ్ళాం, అక్కడ ఆగిపోవాలి. మళ్ళీ రివర్స్ వచ్చి ఈ పక్కన ఈ పానమట్టం దగ్గర దండం పెట్టుకుంటే మనకు ఒకటి అవుతుంది. అలాంటి 3 ప్రక్రియలు చేసి మా గుడిలో ఆ గుడిలో వాయువమూల ఏదైతే అవుతుందో ఆ వాయువమూలలో 7 లేదా 11 సార్లు గాయత్రి మంత్రాన్ని ఉచ్చారణ చేసి శాస్త్రాంగ నమస్కారం చేయండి. మగవాళ్ళు అయితే శాస్త్రాంగ నమస్కారం చేయాలి, ఆడవాళ్ళు అయితే మోకాళ్ళ మీద చేస్తే సరిపోతుంది. ఆడవారు శాస్త్రాంగ నమస్కారం చేయకూడదు. కాబట్టి ఈ ప్రక్రియ చేయండి. ఎవరికైతే మనశ్శాంతి లేదో, ఏకాగ్రత లేదో, ఈ ఊరికనే నేను జీవితంలో ఏం చేయలేను, నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఏదో ఒక డిసిజన్ తీసుకుంటున్నారన్న వాళ్ళకి మీ ఫ్రెండ్స్ అయినా మీ రిలేటివ్స్ అయినా ఎవరైనా వాళ్ళకి ఈ యొక్క వీడియో షేర్ చేయండి. వాళ్ళకి ప్రాసెస్ అనేది మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి. ఎందుకంటే ఎంతో కుటుంబాలు ఇలాంటి రాంగ్ డిసిజన్స్ ద్వారా సర్వైవ్ అయ్యటం నేను చూశాను. కాబట్టి నా bhavishyakriya ప్రేక్షకులలో కూడా ఎవరైనా ఇలాంటి బాధలు పడుతున్న ఉన్న వాళ్ళు ఎవరైనా ఉండొచ్చు అని చెప్పి ఒక భావనతోటే ఈ ప్రక్రియ నేను చెప్పాను. కాబట్టి ఈ యొక్క మన ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, మీ అందరికి కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేయాలని కోరుకుంటున్నాను. పిల్లిమాయ గురించి మనం తెలుసుకుంటున్నాం. పిల్లిమాయ అనేది ఏంటి అంటే మనకి ధనప్రాప్తి. నాకు ధనాకర్షణ లేదండి, నాకు ధనప్రాప్తి కలగాలి, మనకు ధనం కలిసి రావాలి, బయట ఆగిన డబ్బు తిరిగి రావాలి, అధికార ప్రాప్తి కావాలి. ఒక పొలిటీషియన్ నేను, నాకు అధికార ప్రాప్తి కావాలి, నా శత్రువు నా ముందు నించోకూడదు, నేను ఏ పని తలపెట్టినా నాకు అందులో విజయం కలగాలి. నేను ఒక సినిమా ప్రొడ్యూసర్ అండి, మనం సినిమాలు కొన్ని లక్షలు కోట్లు పెట్టి తీస్తుంటాం, అందులో కూడా మనకు Success కావాలి, ఒక ఆకర్షణ శక్తి పెరగాలి, నా ఇంట్లో కుటుంబ సభ్యులకి ఎవరికి తాంత్రిక పీడలు ఉండొద్దు, మన లైఫ్ లాంగ్ నా కుటుంబానికి కూడా ఒక మొత్తం ఒక రక్షా కవచంలాగా పనిచేయాలి అంటే నల్ల పిల్లిమాయ మీ ఇంట్లో ఉన్నట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. మీ పూర్వీకులకి దీని గురించి తెలిసి ఉంటుంది. దీని గురించి ఉత్తర భారతదేశంలో లాల్ కితాబ్, కాళీ కితాబ్, రావణ సంహిత, బృహ సంహిత ఇలాంటి బుక్స్లలో దీని గురించి వివరణ ఉంది. ఆ పూర్తి విధి విధానాలతో అభిమంత్రించి ఈ యొక్క ప్రోడక్ట్ని మీకు అందిస్తున్నాం. కాబట్టి ఇబ్బందులు మీకుంటే ఆ పిల్లిమాయ మీరు పెట్టుకోవచ్చు. అలాగే ఇంకో అద్భుతమైన ప్రోడక్ట్ ఏంటంటే రెడ్ బాక్స్ జనాధన ఆకర్షణ కిట్. జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి వ్యాపారస్తులకు, ముఖ్యంగా ఏంటంటే ఇది వ్యాపారస్తులకి. పిల్లిమాయ ఏంటంటే ఒక బిజినెస్ టైకోన్స్, పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ వాళ్ళ లెవెల్లో పెట్టుకోవచ్చు. ఇదేంటంటే చిన్న మట్టు వ్యాపారస్తులు కానివ్వండి, జనాధన ఆకర్షణ కిట్ అనేది పెట్టుకోవచ్చు. చిన్న మట్టుకు తాంత్రిక పీడలు, షాప్ ముందు ఏదో ఒకటి పడేయటము ఇలాంటివి చేస్తుంటారు, ఇంటి ముందు ఏదో పడేయటం. అలాంటి టైంలో ఏంటంటే జనాకర్షణ, ధనాకర్షణ, కొంచెం తాంత్రిక పీడ వెళ్ళిపోవాలి గురుగారు, కొంచెం ఆకర్షణ శక్తి కలగాలి, అందరూ మనకు నలుగురు ఇష్టపడి మన వ్యాపారంలో అభివృద్ధి జరగాలి, ఏ పని తలపెట్టినా వ్యాపారంలో Success ఉండాలి అనుకున్న వారు ఎవరైనా జనధన ఆకర్షణ కిట్ అనేది మీ ఇంట్లో స్థాపించుకోవచ్చు. దాంట్లో ఏం ప్రొడక్ట్స్ వస్తాయో మీ పక్కన మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం అనేది ఎవరైనా స్థాపించుకోవచ్చు అండి. దీంట్లో సంపూర్ణ కార్యసిద్ధి యంత్రంలో గణపతి యంత్రం, లక్ష్మీ గణపతి యంత్రం, వాస్తు నివారణ దోష యంత్రం, వ్యాపార వృద్ధి యంత్రం, లక్ష్మీ యంత్రం అని ఇలా దాదాపు 13 రకాల యంత్రాలు ఉంటాయి. ఈ యంత్రం అనేది మీకు వితౌట్ ఫ్రేమ్ వస్తుంది, ఫ్రేమ్ మీరు కట్టించుకోవాలి. దీని గురించి వివరాలు కావాలనుకున్న ఎవరైనా సరే కానీ సంస్థకి మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేయండి. అలాగే టైం మీకు ఏదైతే టైం ఇచ్చారో ఆ టైంలో మాత్రమే కాల్ చేయండి, ఎందుకంటే ఆ టైం దాటింది అంటే ఆటోమేటిక్గా ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతాయి.
అవి ఫొటోస్ పైసలు తీయాలా? పైసలు కూడా
తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిः సేదసాదనం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనః శృణ్వన్నోతిభిః సేదసాదనం.
ప్రణో దేవి సరస్వతి.
అదే దాంట్లో
విశ్వరూపా పశవో వదంతి
సానో మంద్రే సమార్జైర్షోమాపరాధాः
ఏన సపత్నాపతే భవంత్వింద్రాగ్నిభ్య మమ బాధామహేతానో
రుద్రా ఆదిత్యా ఉపరిసృజం మోగ్రౌ జేత్తారమధిరాజమగ్రన్న
అర్వాంచమింద్రమమృతో హవామహే యోగోజభిమా తిశాహం
ఇమం యజ్ఞమశ్వినోభా బృహస్పతిర్దేవాప్పా
మమ దేవామిహ వై సంతు సర్వ ఇంద్రావంతో మరుతో విష్ణురగ్నిః
అంతరిక్షమరుగోపమస్తు మహ్యం వాదః
శంకరాచార్య మధ్యమా
అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరా.
అనుకుంటూ ఉండండి. ఓం గణ
అక్కడ వత్తులు ఉన్నాయి, తెచ్చి కొంచెం దీపం అరేంజ్ చేయమమ్మాయి.
నమః శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. నమస్కారం చేసుకోండి. ఉత్తిష్టంతో భూత పిశాచాః ఏత భూమి భారకాయ ఓం విభః భోగం సుమః ఓం మహ ఓం జనః ఓం తపః భోగం సత్య ఓం దచ్చ విదుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః. కార్యేషు దిగ్విజయ సిద్ధ్యర్థం మమ వ్యాపార మూలే సర్వ కార్యేషు. ఓం భూర్భువస్య పాదాద్వే శీరుషే సప్తహస్తాసో అస్య శృంగః సప్తజిహ్వో దిశీర్షకః త్రిపాత్ ప్రసన్నవదనః సుఖారువరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. శోదకేన హుతాశనే నమః. కృష్ణవర్త్మనే నమః. దేవముఖాయ నమః. సప్తతేన మన్యస్వ దేవ సవిత ప్రసువా తతాహ.
గణపతిగం హవామహే కవిం కవేన శృణవన్నోతిభిः సేదసాదనగ్గు స్వాహా.
ఓం గణానాం త్వా గణ స్వాహా.
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే.
ఓం ప్రియాణాం త్వా ప్రియపదం హవామహే.
స్పదాన శృణవన్నోతిభిः సేదసాదనగ్గు స్వాహా.
ఓం ఋషీణాం త్వా ఋషిపదం. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లం ఘం గణపతయే వరవరద సర్వజనమేవ సమానాయ స్వాహ స్వాహ.
వరద సర్వజనమేవ సమానాయ స్వాహ స్వాహ.
శ్రీం
కో
భగవాన్ సర్వాత్మకః పరమేశ్వరే స్వాహ వ్యానాయ స్వాహ ఉదానాయ స్వాహ సమానాయ స్వాహ బ్రహ్మణే నమః.
స్వాహ ప్రాణాయ స్వాహ ఉదానాయ స్వాహ ప్రాణాయ స్వాహ బ్రహ్మణే నమః.
యజ్ఞేశ్వరాయ భగవతే.
సరే, మీ చుట్టూ మీరే 3 సార్లు ప్రదక్షిణ చేయండి. యాని కాని చ పుష్టికామోహరామి మయి పుష్టౌ పుష్టిపతిం దధా బలిం దధామి. కాదు నాన్న,
వదలక్కర్లేదు.
నీళ్ళు నీళ్ళు పట్టుకొని ఇమం బలిం దధామి.
అలా పసుపు కుంకుమ అటు
ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో.
వేడిగా ఉండదు.
ఏం కాదు, ఏది వేడి నేను అటు పెట్టేసి ఇటు ఇటు పెట్టు, అటు పెట్టేసి చేయబడ్డాను. ఓకే షుగర్ తొందర కానీ అయితే లేదు, టైం పడుతుంది. మొదలు పెట్టినా.
మన లోపల కూడా అమ్మా వస్తున్నా ఒక్క నిమిషం.
చెప్పండి.
మురళి గారికి మళ్ళీ టైం అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా bhavishyakriya channel ఇప్పటిదాకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ గుర్తుంటుంది, ప్రెస్ చేసి యాక్టివేట్ చేసినట్టయితే ప్రతిరోజు వీడియో అతి శీఘ్రంగా మీకు చేరుతాయి. సర్వేజనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.